ముప్పై శాతం వేతనాలు డిమాండ్ చేస్తూ Telugu film employees union federation చేస్తున్న ఆఫీస్ దగ్గర ఉన్నాము. అయితే నిన్న ఏదైతే డిమాండ్ చేశారో వీళ్ళైతే ముప్పై శాతం సంబంధించి డిమాండ్ చేయగా వాళ్ళు ఇరవై ఐదు శాతానికి సంబంధించి కూడా ఆ ఇరవై శాతం కూడా ఈ సంవత్సరం ఒకరికి పదిహేను శాతం, ఇంకొకరికి ఏమైనా ఇరవై శాతం, మరో సంవత్సరం విడతల వారికి ఐదు శాతం ఐదు శాతం పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి దాన్ని పూర్తిగా నిరసిస్తూ వీళ్ళైతే ఈరోజు ధర్నాకు దిగడం జరిగింది. మీకు మంచి జరగాలని ఇక నుంచి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఏదైతే వీళ్ళు నిర్మాతల ముందు పెట్టిన నాలుగు డిమాండ్లు ఏవైతే, ఒకటి వేతనాల పెంపు, రెండోది ఏమన్నా ఫ్లెక్సిబుల్ కాల్ షీట్లు, మూడోది ఏమన్నా టెక్నీషియన్స్ లేనప్పుడు నాన్ మెంబర్లను తీసుకునే వెసులుబాటు, దాంతోపాటుగా పరిమిత సంఖ్యలో షూటింగ్కి సంబంధించి షూటింగ్ వెసులుబాటు, ఈ నాలుగు కోరుకోవడం జరిగింది. ఈ నాలుగుకి సంబంధించి ముందుగా వేతనాలకు సంబంధించి అయితే వేతనాల డిమాండ్కి సంబంధించి వాళ్ళు నిర్మాతలు ఏదైతే ఒక సంవత్సరం ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వాళ్ళకి ముందుగా పదిహేను శాతం పెంచేసి దాని తర్వాత పై వచ్చే ఏడాది ఐదు శాతం, మరో పై వచ్చే ఏడాది ఐదు శాతం అయితే చెప్పడం జరిగింది. వెయ్యి రూపాయల లోపు జీతం తీసుకుంటున్న వారికి సంబంధించి ముందుగానే ఈ ఇప్పుడు ఇరవై శాతం పెంచి వచ్చే ఏడాది ఏం పెంచకుండా ఆ పై వచ్చే ఏడాది వచ్చే ఏడాది ఐదు శాతం పెంచడం అయితే చెప్పింది. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వీళ్ళైతే ధర్నా చేస్తున్నారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో లింగారెడ్డి, హైదరాబాద్.